వారాల పాటల్లో వచ్చేసి బాల బాలికలు రారండి వారాల బండి ఎక్కండి. ఇక్కడ చూడండి, పిల్లలు వచ్చేసి చెట్టు కింద కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు రైలు బండితో ఎక్కి. ఆదివారము రైలు ఆగ్రాకు వెళుతుంది, సోమవారము రైలు సోలాపూరు పోతుంది, మంగళవారము రైలు మధురకి వెళుతుంది, బుధవారము రైలు భువనగిరి పోతుంది, గురువారము రైలు గోవాకు వెళుతుంది, శుక్రవారము రైలు శ్రీనగర్ వెళుతుంది, శనివారం రైలు షహబాదుకు వెళుతుంది. ఒక్కొక్క చోటుకే వెళుతుంది, ఒక్కొక్క చోటుకే వెళదాము, భారత యాత్ర చేద్దాము అంటూ పిల్లలు వచ్చేసి ఈ యొక్క రైలు బండి ఆటని ఆడుతూ ఉన్నారు. ఇక్కడ ఒకరికొకరు సాయము అనేటువంటి లెసన్ని చూద్దాము. ఇక్కడ మనము ముగ్గురము కలిసిమెలిసి స్నేహంగా ఉందాము. గాలి దుమారం వస్తుంది, గబగబా నాలో కూర్చోండి. అరే కాలువ దాటాలి, పదండి నేను దాటిస్తాను. విచ్చుకున్న చలో చలో త్వరగా నా కిందకి రండి. ఇక్కడ ఏం చెప్తున్నారు ఈ యొక్క బొమ్మల ద్వారా వచ్చేసి ఒక పెట్టె, గొడుగు, తర్వాత వచ్చేసి ఒక బంతి, మూడు కలిసిమెలిసి ఉన్నారనమాట. కలిసిమెలిసి ఉంటూ ఉన్నారు వాళ్ళ ముగ్గురు స్నేహితులు అనమాట. ఒకరోజు గాలి ఎక్కువగా వీస్తూ ఉన్నప్పుడు పెట్టె తనలో వచ్చి దాక్కోండి అని చెప్పేసి ఆ యొక్క పెట్టె తనకి గొడుగుకి తర్వాత బంతికి వచ్చేసి నాలో ఉండండి అని చెప్పేసి నేను తట్టుకుంటాను అని చెప్పేసి తన లోపల కూర్చోబెట్టింది. అదేవిధంగా ఆ యొక్క నదిని దాటవలసి వచ్చినప్పుడు పెట్టె పైన బంతి వచ్చేసి తేలుతుంది కాబట్టి బంతి పైన వచ్చేసి పెట్టె, పెట్టె పైన వచ్చేసి గొడుగు కూర్చొని ఉన్నారు. బంతి ఆ యొక్క నదిని దాటించింది. తర్వాత వర్షం వస్తున్నప్పుడు సమయంలో గొడుగు వచ్చేసి ఆ యొక్క బంతికి పెట్టెకి నాలో నా కింద వచ్చి దాక్కోండి అని చెప్పేసి నా కిందకి రండి అని చెప్పేసి చెప్పింది అనమాట. గొడుగు నీడని ఇచ్చింది, అంటే వర్షం నుంచి కాపాడింది. సో ఈ విధంగా వచ్చేసి అందరం కలిసిమెలిసిగా ఉన్నట్లయితే ఒకరినొకరు సహాయం అనేటువంటిది, సహకారాలు అనేటువంటి, సహాయ సహకారాలు అనేటువంటిది చేసుకోవాలి అనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా మనకు అర్థమవుతుంది. తర్వాత జాకి జావత్తు ఉన్నటువంటి పదాలు కథని మనము చూద్దాము. బుజ్జి మేక బుజ్జి మేక ఎచటికెళితివి అని పాప అడుగుతుంది. బొజ్జ నిండా ఆకులు తినుటకెళ్ళి తిని, నేను కడుపు నిండా ఆకులు తినడానికి వెళ్ళాను అని మేక చెప్తూ ఉందన్నమాట. ఇక్కడ కొన్ని పదాలు చూద్దాము. గజ్జెలు, మజ్జిగ, బజ్జీలు, సజ్జ, కజ్జికాయలు. మజ్జిగ తాగడం మంచిది, బొజ్జాయి బొజ్జ నిండా బజ్జీలు తినెను. దీపావళికి కజ్జికాయలు చేశారు. సజ్జ చేనులో బుజ్జి మేక. కొన్ని పదాలను చదువుదాం చూడండి. ఒజ్జ, సజ్జ కంకి, పూల సజ్జ, మామిడి గుజ్జు, సూది బెజ్జము. తర్వాత టాకి టావత్తున్నటువంటి పదాలు వచ్చేసి గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టు ఉంది, చెట్టు మీద పిట్ట ఉంది, పిట్ట నోటిలో రొట్టె ఉంది. బుట్ట, పుట్ట, పట్టీలు, పట్టు, అగ్గిపెట్టె. చెట్టు కింద చీమల పుట్ట, అట్టపెట్టెలో మట్టి పిడతలు పెట్టు, పట్టు పరికిణి కట్టుకో, పట్టీలు పెట్టుకో. ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి చూడండి. ఉట్టి, మెట్టు, జట్టు, జుట్టు, పట్టణం, చుట్టము, ఆకుల కట్ట, నీటి తొట్టి, పుట్టమట్టి, తిలకం బొట్టు, గోధుమ రొట్టె. ఇక్కడ డాకి డావుతున్నటువంటి పదాలు ఒడ్డు మీద గడ్డి, గడ్డి మేసే గొడ్లు, బిడ్డా బిడ్డా ఇటుగారా, లడ్డు మిఠాయి తిందువురా. లడ్డు, ఇడ్డెన, ఒడ్డాణం, బిడ్డ, ఇడ్డెనలు వడ్డించు, బిడ్డ చేతిలో లడ్డు, నీ వడ్డాణం బాగుంది. గడ్డము, గొడ్డలి, వడ్డాణము, అడ్డదారి, బూందీ లడ్డు, కోడిగుడ్డు, ఇనుప కడ్డీ. దగ్గు, బొజ్జ, లడ్డు, కుచ్చు, అట్టు. చెట్టు మీద పాలపిట్ట, చెట్టు కింద పాము పుట్ట, గుడిసె పైన కోడిపెట్ట, గూడులోన బుజ్జి పిట్ట, కుడివైపు పొట్టి గుట్ట, ఎడమవైపు సజ్జ చేను.